అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి, అలాగే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద వచ్చి పదహైదు వందలు పొందే వారికి భారీ గుడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇప్పుడు ఆ రెండింటికి సంబంధించిన వివరాలను మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకన్నా ముందు మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, దాన్ని నొక్కితేనే ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మన ఛానల్ నుంచి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగానే కూడా రావడం జరుగుతుంది. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే కూడా లైక్ చేయడం కూడా మరవకండి. ఓకే, వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవడం జరిగింది కాబట్టి ఆయన కూడా పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయడం కూడా జరుగుతుంది. ఈ పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే మొదటగా వచ్చేసి ఆడబిడ్డ నిధి కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలకు పదహైదు వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లోకి వేయడం కూడా జరుగుతుంది. ఇప్పుడు ఆ పథకానికి సంబంధించిన ప్రాసెస్ మొదటగా జరిగే అవకాశం కూడా ఉన్నది. అది కూడా ఎటువంటి పరిస్థితుల్లో కూడా జూలై ఒకటి నుంచే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళల ఖాతాల్లోకి ఈ పదహైదు వందల రూపాయలు వేయాలని కూడా ఏపీ ప్రభుత్వం ముందుగానే దీనిపై ఒక శ్రద్ధ కూడా పెట్టినట్లు కూడా మనకి అందిన సమాచారం. ఖచ్చితంగా పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం జరిగిన వెంటనే ఈ ఆడబిడ్డ నిధి కింద ఎలాగ అప్లై చేసుకోవాలి, ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలని ఒక నివేదిక అనేది ఏపీ ప్రభుత్వం విడుదల చేయడం జరుగుతుంది. అప్పుడు కూడా నేను ఈ పథకానికి ఏవేవి మీరు డాక్యుమెంట్స్ రెడీ చేసుకోవాలి అనేది కూడా ఒక వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. ఇక రెండవది వచ్చేసి కొత్త రేషన్ కార్డులు జారీ. ఎవరైతే చివరి దశలో అంటే ఎన్నికల కోడ్ అమలు కంటే ముందే ఒక నెల రోజుల గ్యాప్ ముందుగానే కొత్త రేషన్ కార్డుదారులు కొంతమంది అప్లై చేసుకోవడం జరిగింది. కానీ వారు అప్లై చేసుకున్న తర్వాత రేషన్ కార్డుకి ఎన్నికల కోడ్ అమలు అమలు అవడంతో వాటికి సంబంధించిన సర్వీసులన్నీ బంద్ చేయడం జరిగింది. ఇప్పుడు తిరిగి ఆ సర్వీసులన్నీ ఆన్ చేశారు కాబట్టి ఇప్పుడు ఏపీ ప్రభుత్వం ఎవరైతే గతంలో రేషన్ కార్డులు కలిగి ఒక పెండింగ్ ఉంది, రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో అటువంటి వారికి కూడా కొత్త రేషన్ కార్డులు ముద్రించి ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇప్పుడున్న రేషన్ కార్డులను అన్నీ కూడా బంద్ చేసి కొత్త రేషన్ కార్డులు ముద్రించి ఆంధ్రప్రదేశ్లోని మొత్తం అందరికీ ఈ రేషన్ కార్డులు జూలై ఒకటినే ఇచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. ఆడబిడ్డ నిధి కింద వచ్చి పదహైదు వందల రూపాయలు నేరుగా మహిళల ఖాతాల్లోకి జూలై ఒకటినే ఇచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ తెల్ల రేషన్ కార్డులు కూడా ముద్రించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలకు డిస్ట్రిబ్యూషన్ చేసే అవకాశం జూలై ఒకటి నుంచే చేసే అవకాశం కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నది. ఇప్పుడు ఆడబిడ్డ నిధి కింద ఎవరైతే ఎలిజిబుల్ అటువంటి వారికి ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి అనేది నేను మరొక వీడియోలో తెలియజేస్తాను. ఈ రెండు ఇప్పుడు తెల్ల రేషన్ కార్డులు జూలై ఒకటినే పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ ఆడబిడ్డ నిధికి సంబంధించి కూడా ఎలాగ అప్లై చేసుకోవాలి అనేది ఇప్పుడు పన్నెండు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఒక నివేదిక, ఒక టైం టేబుల్ రావడం జరుగుతుంది. ఆ టైం టేబుల్ ప్రకారం మీకు కూడా నేను వీడియో రూపంలో తెలియజేస్తాను. ఓకే, ఇలాంటి గవర్నమెంట్స్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితేనే ఒక లైక్ కొట్టి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, బంధువులకి షేర్ చేయడం కూడా మరవకండి. Thank you.